అందరికీ నమస్కారం అండి. ఈరోజు అమరావతిలోనైతే ఒక మీటింగ్ జరిగింది. దాని గురించి చాలామంది పెద్ద పెద్ద నాయకులు కూడా సమావేశమయ్యారు. అందరూ ఒకసారి ఒక కాడ కూర్చొని అయితే ఈ మీటింగ్ని నిర్వర్తించారు. అయితే amaravati యొక్క భౌగోళికంగా, అదేవిధంగా ఆర్థికంగా దాని చుట్టూ ఏరియల్ సర్వేలు అన్నీ కూడా ఈ మీటింగ్లోని మాట్లాడుకున్నారు. అయితే అమరావతిలోని మళ్ళీ రెండో విడత మళ్ళీ ల్యాండ్ పూలింగ్ చేయాలని చెప్పేసి ఈ మీటింగ్లో మాటలు జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే అమరావతిలోని మళ్ళీ రెండో విడత ల్యాండ్ పూలింగ్ చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు. ఫస్ట్ విడత ల్యాండ్ పూలింగ్ జరిగిన వాళ్ళకే ఇంకా ఒక్క రూపాయి కూడా సరిగ్గా అందలేనట్టుగా వార్తలు మనం విన్నాం. అంతేకాకుండా ఫస్ట్ విడతలోని రైతులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు కూడా ఉన్నాయి. ఆ కేసులు కూడా ఇప్పుడు దాకా కొట్టేలా. మళ్ళీ రెండో విడత మళ్ళీ ల్యాండ్ పూలింగ్ చేస్తే ఫస్ట్ విడతనే ఇంకా క్లియర్ చేయలేదు, మళ్ళీ రెండో విడతను చేస్తే మళ్ళీ ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అనేది ప్రజల్లో చాలా భయంగా అనిపిస్తుంది అన్నమాట. ఒకసారి మనం చూసుకుంటే ఇప్పుడు అక్కడ ఐదు వేల ఎకరాల్లో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కడతామంటున్నారు chandrababunaidu గారు కూటమి ప్రభుత్వంలో. అంతేకాకుండా ఇరవై నాలుగు ప్లాట్ఫామ్లు కలిగిన ఒక రైల్వే స్టేషన్ కూడా కడతా అంటున్నారు. అయితే అమరావతిలోని ఇప్పుడే అవన్నీ కూడా కట్టడం వల్ల నాకు తెలిసిన మటుకైతే ప్రయోజనం ఉండదేమో అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ కంపెనీలు అన్నీ వచ్చిన తర్వాత ఇవన్నీ కడితే బెటర్. లేకపోతే ఇప్పుడు ఇరవై నాలుగు స్టేషన్లు కలిగిన రైల్వే స్టేషన్ కట్టినా లేదా గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కట్టినా అక్కడ జనాభా అనేది చాలా తక్కువగా ఉన్నారు. తక్కువగా ఉండడం వల్ల వీటికి చాలా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. మనం కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ వ్యయం అనేది ఎక్కువ ఖర్చు అవుతుంది. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇది ఎక్కువ భారం పడుతుందని నా అభిప్రాయం. మరి వేచి చూడాలి రాబోయే కాలంలో మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందని. Thank for watching friends.